హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొయ్యంగ ఫిష్ కర్రీ అండి. ఇది చాలా టేస్టీగా ఉండే ఫిష్ అండి. ఇది మనకు దొరికే టేస్టీ ఫిషెస్లో చందువ వీటన్నిటితో పోల్చుకుంటే ఈ కొయ్యంగ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి సముద్రంలో దొరికే ఫిష్ అండి. దీంతో మనం పులుసు పెట్టుకోకూడదండి. ఇప్పుడు కర్రీ అండ్ ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది. ఇంకా దీనికి లోపల ఇలా మనకి ముక్కలు ఇలా తీసుకున్నానండి నేను, ఒక పదిహేను ముక్కల వరకు తీసుకున్నాను. ఇవి ఈ సైజులో ఉన్నాయండి, కొంచెం పెద్దగానే. ఇది పెద్ద ఫిష్ ఇది. సో దీంట్లో మనకి ఇలాగా దీనికి కొవ్వు ఉంటుందండి చేప ముక్కలకు పట్టేసి. కానీ ఇప్పుడు కూడా నేను దాన్ని తీసేసి వండుతానండి. ఒకసారి దాంతో వండితే ఫిష్ కర్రీ అంతా కూడా చాలా ఎక్కువగా కొవ్వులా అయిపోయింది. సో ఇంకా ఇంట్లో తినలేదు కాబట్టి నేను తీసేస్తున్నాను. మీరు ఉంచుకుంటే దాంతోపాటు మీరు కర్రీ చేసుకోండి. అది అంటే అది మరి హెల్త్కి మంచిదా కాదా అనేది నాకు తెలీదు. కాకపోతే చాలామంది కూడా ఉంచమని అంటారు, కొవ్వు అది తింటే మంచిదని అంటారు. దీని గురించి కానీ మీకు ఏమైనా తెలిస్తే నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. నేనైతే దీన్ని తీసేస్తున్నాను. మీరు కానీ ఇలాంటి ఫిష్ తీసుకున్నప్పుడు కొవ్వు ఉంటే ఒకసారి మీ ఇష్టం, మీకు నచ్చితే కనుక మీరు దాంతోపాటే కర్రీ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి నేను కడిగిన తర్వాతే దీన్ని తీస్తున్నానండి. ఒకసారి కడిగేస్తే ఆ ఫిష్కి దాని కొవ్వు అంతా కూడా ఒకసారి పడుతుంది. ఆ తర్వాత ఇదంతా మొత్తం అంతా కూడా తీసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం మళ్ళీ కొంచెం పసుపు వేసుకొని ఒక స్పూన్ వరకు పసుపు ఇలా వేసుకొని ఒకసారి చేపలకు పట్టేలాగా ఒకసారి ఆ పసుపు అంతా కూడా ఒకసారి రాసుకుందామండి. ఎందుకంటే మళ్ళీ ఇంకొకసారి మనం దీన్ని కడుక్కుందామండి. ఒకసారి కొంచెం ఈ ఫిష్కి కొంచెం పెద్ద ఫిష్ కాబట్టి కొంచెం నీసు వాసన అది లేకుండా ఒకసారి కడుక్కుందాం. ఇలా కొంచెం కల్లుప్పు వేసుకొని ఇదంతా కూడా దీనికి ఒక నిమిషం జస్ట్ అలా ఒకసారి పట్టించుకొని తర్వాత దీన్ని అంతా కూడా ఒకసారి వాటర్తో కడిగేసుకుంటే ఫిష్ అంతా కూడా బాగుంటుందండి ఇంకా ఫ్రెష్గాను. ఇదంతా మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కడిగేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం మ్యారినేట్ చేసుకుందామండి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాము. ఆల్రెడీ ఇందాక కలుపుతూ పెట్టాం కాబట్టి దీన్ని మిక్స్ చేయక్కర్లేదండి. ఇప్పుడు దీంట్లో ఒకసారి ఒక స్పూను కారం వేసుకుందామండి. కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ వేసి కూడా ఒకసారి మళ్ళీ స్లోగా ఇలా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూను హోల్ మసాలా అండి. ఇది మనం చేసుకున్న మసాలానే, ఇది మన ఛానల్లో కూడా ఉందండి. ఈ మసాలాతో చేయడం వల్ల ఏ కర్రీ అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్స్ట్రా మసాలా స్మెల్ ఏది లేకుండా ఫిష్ కానీ ఏ చికెన్ మటన్ ఏది చేసినా కూడా దాని న్యాచురల్ టేస్ట్ దానికే ఉంటుంది. ఒకసారి మీరు ఛానల్లో ఈ హోల్ మసాలాను చూసి ఒకసారి ట్రై చేయండి. అలా చేసి ఒకసారి మీ కర్రీ కూడా చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం గరం మసాలా అని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేరే వేరేగా కాకుండా ఒకేలాగా ఇలా హోల్ మసాలా చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు వీటిని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనకి కావాల్సినవి దీంట్లోకి ఒక ఆనియన్స్ ఒక ఫైవ్ ఆనియన్స్ తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చి ఒక పది పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం కరివేపాకు. ఈ ఆనియన్స్ని శుభ్రంగా ఒలుచుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. మొత్తం అన్నీ కూడా ఇలా ముక్కలన్నీ కూడా ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకొని, పచ్చిమిర్చిని మాత్రం ఇలా పూర్తిగా సెపరేట్ చేయకుండా మధ్యలోకి కొంచెం కట్ చేసుకొని, కొంచెం కొత్తిమీర, ఇంకా కొత్తిమీరని శుభ్రంగా కడిగి ముక్కల్లా కట్ చేసుకుందామండి. ఈ టమాటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాము. ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఈ ఎన్వి కర్రీస్లోకి కొంచెం ఆయిల్ పడుతుందండి ఎక్కువ, అప్పుడే టేస్టీగా ఉంటాయి మరి. అందుకే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసేటప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రీగా ఇలా మూవ్ అవుతూ ఆయిల్లో ఉండేలా చూసుకోవాలండి. ఇంక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న ఆనియన్స్ని బట్టి ఇలా కరెక్ట్గా ఉండాలండి ఆయిల్. అప్పుడే కర్రీస్ కూడా ఎన్వి కర్రీస్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ ఆనియన్స్ అన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇలా దగ్గరగా ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒక నెక్స్ట్ ఇదంతా కూడా కొంచెం దగ్గరగా అయిన తర్వాత దీంట్లోకి ఒక one spoon red chilli powder అండి, కొంచెం కారం వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా మళ్ళీ ఒకసారి దగ్గరగా అయ్యేలాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇప్పుడు కారం వేసి పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు టమాటాలు వేసుకొని ఇదంతా కూడా బాగా దగ్గరగా అయ్యేలాగా మగ్గబెట్టుకోవాలండి. ఈ టమాటాలు వేసిన తర్వాత దీన్ని ఒక మూడు నిమిషాల వరకు కూడా ఇలా దగ్గరగా చేసుకోవాలండి. కర్రీకి మంచిగా టేస్ట్ వస్తుంది. అప్పుడే ఒక త్రీ మినిట్స్ కూడా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న కొత్తిమీరలో గుప్పెడు కొత్తిమీర ఇందులోకి వేసేద్దామండి. కొత్తిమీర ఎంత వేసినా ఫిష్ కర్రీ బాగానే ఉంటుందండి, ఎక్కువ ఏం అవ్వదు ఇది. ఇలా వేసుకొని ఇది కూడా బాగా దగ్గరగా అయ్యేలాగా కొత్తిమీర వేసిన తర్వాత కూడా మనం ఒక త్రీ మినిట్స్ దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ విధంగా దగ్గరగా అయిపోవాలండి. ఇంకొక త్రీ మినిట్స్ మళ్ళీ బాగా దగ్గరగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలా అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఈ ఫిష్ కర్రీలోకి కరివేపాకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా దగ్గరగా దీన్ని ఒక నిమిషం వరకు మళ్ళీ ఇలా ఫ్రై చేసుకుందాము. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మనం చేసుకున్న హోల్ మసాలా అండి ఇది. ఈ మసాలా వేసుకుని వన్ స్పూను మొత్తం అంతా కూడా పచ్చివాసన పోయేలాగా ఇలా మొత్తం మిక్స్ చేసుకుందామండి. ఇదంతా కూడా బాగా పచ్చివాసన పోయే వరకు కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందామండి.
ఈ గరం మసాలా ఇది కూడా మన ఇంట్లో చేసిన గరం మసాలా అండి. ఇది దీని డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మసాలా చాలా బాగుంటుందండి. ఇది ఏ కర్రీలోకైనా కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చాలా సింపుల్గా చేసుకునే మసాలా అండి. ఇవి కూడా డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇదంతా కూడా దగ్గరగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫిష్ ముక్కలన్నీ కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు వేసిన తర్వాత నెమ్మదిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా కలపకూడదు, జస్ట్ కొంచెం స్లోగా ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసేసుకోవచ్చండి. మొత్తం అంతా కూడా ఇలా లైట్గా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకుందాము. ఈ విధంగా జస్ట్ కొంచెం వాటర్ అండి, ముక్కలు కొంచెం లైట్గా ములుగుతున్నట్టుగా ఉండేలాగా వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంతకన్నా వాటర్ ఎక్కువ వేసుకోకూడదండి. ఇలా ఈ ముక్కలు జస్ట్ అలా ములిగే వరకు లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా నెమ్మదిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా ఇలా పచ్చిగా ఉన్నప్పుడు మిక్స్ చేయాలండి. ఇంకొంచెం ఉడికిన తర్వాత దీంట్లో అసలు స్పూన్ పెట్టకూడదండి. ఇప్పుడు ఈ విధంగా ఇంకా స్పూన్ పెట్టకుండా జస్ట్ ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం సాల్ట్ వేసుకుందామండి. జస్ట్ ఒక వన్ స్పూన్ వరకు నేను సాల్ట్ వేస్తున్నాను, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. మీరు ఈ వన్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మనం హైలో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దీన్ని ఇలా వదిలేద్దాము. ఈ పది నిమిషాల తర్వాత మూత తీసి జస్ట్ ఒకసారి దీన్ని మళ్ళీ ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల వరకు పెడితే మన ఫిష్ కర్రీ రెడీ అయిపోతుందండి. జస్ట్ ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టి ఇలా కుక్ చేయడం వల్ల ఆయిల్ అంతా కూడా పైకి ఫామ్ అవుతుంది. ఇంతేనండి, మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కొయ్యంగ ఫిష్తో మీరు ఎప్పుడు చేసినా కూడా పులుసు పెట్టుకోవద్దండి, కర్రీ కానీ ఫ్రై చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండి. Thanks for.